A spoon does not know the taste of soup, nor a learned fool the taste of wisdom. గరిటె కూర యొక్క రుచిని ఎరుగదు అన్నట్లుగా మూర్ఖుడు నేర్చుకున్నప్పటికీ జ్ఞానము యొక్క రుచిని ఎరుగడు. ఎలాగూ కూరలో ఆ గరిటె తిరుగుతున్నప్పటికీ ఆ కూర రుచిని దానికి తెలియదు, ఎరుగదు. అలాగుననే మూర్ఖుడు జ్ఞానమును నేర్చుకుంటున్నప్పటికీ దాని యొక్క రుచిని ఎరుగడు అని ఒక సామెత ఇలాగు చెబుతుంది. ప్రభునందు ప్రియులారా, జ్ఞానమునకు, లోక జ్ఞానమునకు మించిన దైవ జ్ఞానము దేవుని వాక్యము. దానిని చదువుతూ దానిని నేర్చుకుంటూ ఉన్న నీవు నీ జీవితంలో దాని రుచి ఎరగకపోతే మూర్ఖుని వలనే ఉంటావు కదా. అందుకనే యాకోబు పత్రికలో కూడా ఇలాగూ రాయబడింది, మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మును మీరు మోసపరుచుకొనకుండా వాక్య ప్రకారము ప్రవర్తించువారునై ఉండుడి. ఎవడైనను వాక్యమును వినువాడయుండి దాని ప్రకారము ప్రవర్తింపని వాడైతే వాడు అద్దములో తన సహజ ముఖమును చూచుకొను మనుష్యుని పోలి ఉన్నాడు. వాడు తన్ను చూచుకొని అవతలికి పోయి తానెట్టివాడో వెంటనే మరచిపోవును. యాకోబు పత్రిక 1వ అధ్యాయము 22, 23, 24 వచనాలలో ఈ విషయాలు రాయబడి ఉన్నాయి. నిజమే, వాక్యము అన్నది ఎంత శక్తివంతమైనదో మనకు అర్థమైతే దానిని జాగ్రత్తగా ఆలకిస్తాం. తిన్న తిండి ఒంటికి పట్టకపోతే దాని వలన ఫలమేముంది? అది ఆ ఘటమునకు కీడు తప్ప. అందుచేతనే కల్మషమును విర్రవీగు దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి అన్నాడు. తిన్నది ఏదైనా తృప్తితో తినగలిగితే అది శరీరానికి పడుతుంది, శక్తిని, బలమును, ఆరోగ్యమును ఇస్తూ ఉంది.
అలాగూ కాక పరధ్యాసతో ఏదో తినాలిలే అన్నటువంటి దృష్టి చేత అలాగూ తింటే దాని వలన లాభము ఎంత మాత్రము లేదు. అలాగని అత్యాశతో ఆశపడి గాభర గాభరగా కూడా తినకూడదు. తినటం ఒక కలగా ఉండాలి. అవును, సొలొమోను భోజన బల్లను వివరించడం జరిగింది. దైవ గ్రంథంలో కూడా నీ పిల్లలు నీ భోజనపు బల్ల చుట్టూ ఒలీవ మొక్కల వలె ఉందురు అని రాయబడి ఉంది. భోజనపు బల్ల ఎంతో క్రమశిక్షణతో కూడుకున్నది. అది ఒక క్రమాన్ని చూపిస్తూ ఉంది. ఇక వాక్యానికి మనం వస్తే ఆత్మ సంబంధమైన వాక్యమును కూడా జాగ్రత్తగా తినాలి. ఏదో ఈరోజు వాక్యాన్ని చదవాలి కాబట్టి చదువుతూ ఉన్నామని గాబరా గాబరగా చదవకూడదు. వాక్యాన్ని ధ్యానించాలి. ధ్యానించటము అనంటే పశువు తిన్న తర్వాత నెమ్మదిగా కూర్చొని దానిని నెమరు వేస్తూ ఉంది. అలాగూ మన జీవితాలలో వాక్యమును నెమరు వేయాలి. కానీ ఎడల ఒకడు తన ముఖమును అద్దంలో చూసుకొని పక్కకెళ్ళి తన ముఖం తానే మర్చిపోయాడంట. అలాంటి దౌర్భాగ్యపు పరిస్థితి ఉంటుంది. అలా కాకూడదు. దేవుని వాక్యం శక్తివంతమైనదై, దేవుని లేఖనం బలమైనదై నీ జీవితంలో కార్యం చేయాలి. నీ అంతరంగ స్వభావాన్ని మార్చాలి. అది నీ జీవితానికి ప్రయోజనకరంగా ఉండాలి. లేకపోతే ఎందుకు ఆ బరువు? ఎందుకు ఆ బరువు? ఆహారమును మూట కట్టుకొని నెత్తిన పెట్టుకొని వచ్చుచున్నవాడు ఆహారము అందులో ఉందని మర్చిపోతే అంతకంటే వెర్రివాడు, మూర్ఖుడు ఇంకెవడైనా ఉంటాడా? అలాగని ఆ బరువును దించట్లేదు, దించి ఆ మూటలో ఉన్న ఆహారమును తినడం లేదు. ఆకలితో అలమటిస్తున్నాడు. ఎంతటి పిచ్చి ప్రయాణికుడు, ఎంతటి యుక్తి లేని జ్ఞానము లేని యాత్రికుడు, ఎంత మూర్ఖ స్వభావం చేత అతడు నడుచుచున్నాడో అర్థమవుతుంది కదా. అందుకని దేవుని వాక్యం ఈరోజు నీతో నాతో మాట్లాడుతుంది. చాలామంది దేవుని వాక్యమును దగ్గరికి వచ్చి దాని వాసన చూసి వెళ్ళిపోతున్నారు, దాని యొక్క రూపమును చూసి వెళ్ళిపోతున్నారు, దాని యొక్క టేస్టీని చూడలేకపోతున్నారు, దాన్ని అనుభవించలేకపోతున్నారు. గనుక వండిన వంట ఉన్నది ఉన్నట్టు, రాత్రిది బయట పడవేసినట్లు ఉదయాన్నే మనకు కనబడుతుంది దేవుని వాక్యం. ఎన్నిసార్లు బైబిల్ గ్రంథాన్ని చదివావు అన్నది లెక్క కాదు. ఎంత నీ జీవితానికి అనువర్తించుకున్నావు, దానిని నీవు అప్లై చేసుకున్నావు అన్నది కాదా? అలాగైతే వాక్యమును చదివి విడిచిపెట్టిపోతున్న నీ జీవితాన్ని చూస్తూ ఉన్నప్పుడు వాక్యం ఎంత బాధపడాలి, ఎంత వ్యర్థపరుస్తున్నావు దానిని.
ఆలోచన చేయి. అందుకనే కొందరు దేవుని కృపను కామాతురతమునకు మార్చిరి అంటే ఏమిటి దాని అర్థం? వింటున్నారే కానీ వారు దానిని తీసుకుంటున్నారే కానీ ప్రవర్ధనలో మార్పు లేదనే కదా. వినియోగించుకునే విధానము మనకు తెలియనప్పుడు, వినియోగించుకునేటటువంటి మనసు మనకు లేనప్పుడు అది నీకెందుకు అని వాక్యమే ప్రశ్నిస్తూ ఉంది. ప్రభునందు ప్రియులారా, వాక్యం ఒక దర్శనం. వాక్యం ప్రభువే. వాక్యం చదువుతూ ఉన్నప్పుడు ఆయనే నీతో మాట్లాడుతున్నాడు అన్నటువంటి స్పృహ నీకు లేదా? లేకపోతే దేవుని వాక్యమును చదువుతున్నట్లు కాదు. ఎక్కడో దైవ సహాయము లేకుండా, పరిశుద్ధాత్ముని సహాయము లేకుండా చదువుతున్నావు కాబోలు. పరిశుద్ధాత్ముడు లేనిదే వేదాగామ పఠన పఠనమే కాదని అనేక కీర్తనలు పాడారు పెద్దలు. ఈరోజు దేవుని వాక్యమును నీవు చదవాలి అనంటే, దానిని నెమరువేసి ధ్యానించాలి అనంటే పరిశుద్ధాత్ముని సహాయము కావాలి. కోరుకొనుము. నీ వాక్యమును చదివి దానిని విడిచిపెట్టువాడు, దాని ప్రకారము ప్రవర్తింపనివాడు అద్దములో తన సహజ ముఖమును చూచుకొని మనుషుని పోలి ఉన్నాడు కాదా? వాడు తన్ను తాను చూచుకుంటున్నాడు, కానీ అవతలికి పోయి తానెట్టివాడు మర్చిపోతున్నాడు. దేవుని వాక్యం మన ఎదుట ఉన్నది. ఒకవేళ నువ్వు గనక దానిని కరెక్ట్గా స్వీకరిస్తే, but the one who looks into the perfect law and the law of liberty and the preserves, being no hearer who forgets but doer acts, he will be blessed in his doing. ఎవడైతే దానిని స్వాతంత్రమిచ్చు సంపూర్ణమైన నియమములో తేరిచూచి నిలకడగా ఉండువాడెవడో వాడు విని మరుచువాడు కాక క్రియను చేయువాడయుండి తన క్రియలో ధన్యుడగును. తన క్రియలో ధన్యుడగును. ఇది వాక్యమును స్వీకరించి దాని ప్రకారంగా నడుచుకున్నవాడు ఇలాగున్నాడు. కానీ ఎడల గరిటె కూర రుచిని ఎరగనట్టు మూర్ఖుడు నేర్చుకున్న జ్ఞానమును ఎరగనట్లున్నాడు. ఈరోజు దేవుడు నీతో పర్సనల్గా మాట్లాడుతున్నాడు. వాక్యము ఎడల నీ అభిప్రాయం ఏమిటి? వాక్యము ఎడల నీ విధానము ఏమిటి? వాక్యము అన్నప్పుడు నీ వైఖరి ఏంటి? How you are receiving it? ఎలాగ నువ్వు దాన్ని స్వీకరిస్తున్నావు? ఒక కమాండ్ లాగా స్వీకరించాలి.
ఉదయాన్నే చెత్త బండి వచ్చింది అనగానే బుట్ట పట్టుకొని వెళ్ళిపోతున్నావే, ఖచ్చితంగా అక్కడ బండి ఉంది అని అర్థమవుతుంది. దేవుని వాక్యం చెబుతూ ఉన్నప్పుడు, మాట్లాడుతున్నప్పుడు అది నిశ్చయముగా ముందున్న సంగతులలో జీవితంలో అది జరుగుతుంది అనే భయం లేదా? అది నీకు హెచ్చరికగా లేదా? ఈరోజు ఆలోచన చెయ్యి. ప్రభునందు ప్రియులారా, ఈ లోక యాత్రలో మన ప్రయాణంలో కొన్ని పట్టణాలు ఎదురవుతాయి. ఆ పట్టణాల గుండా వెళ్తున్నప్పుడు ఆ పట్టణ వైఖరి, ఆ పట్టణ విధి విధానాలు, ఆ పట్టణంలో జరుగుతున్నటువంటి హేయమైన క్రియలు, రంగుల వలయాలు మనల్ని ఆకర్షిస్తూ ఉంటాయి. అప్పుడు మన ప్రయాణాన్ని మర్చిపోతుంటాం. ఎక్కడి నుంచి వచ్చాం, ఎక్కడికి వెళ్ళాలి అన్న ప్రయాణాన్ని మర్చిపోతే యాత్రికుడా, నీ యాత్రిక ప్రయాణము అర్ధాంతరంగా ముగుస్తుందేమో ఆలోచన చేయి. ఆ పట్టణం రాకమానదు, అది ఆ మార్గంలో ఉంది. త్వరగా దానిని తప్పించుకొని బయటికి రా. నీకు నువ్వు వెళ్ళవలసిన మార్గం మరో చోట ఉంది. అది సూర్యుడు ఉదయించగానే నీకు బయలుపరచబడుతుంది. త్వరగా ఆ చీకటి సమయంలో ఆ పట్టణంలో నిలవకుండా, ఆ పట్టణంలో బస చేయకుండా, ఆ పట్టణంలో సేద తీరకుండా, ఆ పట్టణంలో నీవు ఆకలి తీర్చుకోవడానికి ప్రయత్నించకుండా, ఆ పట్టణంలో దప్పికైనను తీర్చుకొనకుండా రా బయటికి. నీవు యాత్రికుడు అన్న సంగతి మర్చిపోవద్దు. అది రంగుల వలయం, ఆకర్షించే లోకం. బయటికి రా. దేవుని వాక్యమును నీవు నేర్చుకున్నవాడు, పరలోకపు తాళపు చెవి కలిగినవాడు, నీవు వెళ్ళవలసిన మార్గమేమిటో నువ్వు ఎరిగినవాడు. దేవుని వాక్యము నిన్ను బోధిస్తూ ఉంటుండగా బోధను మరువకుండునట్లు ముందుకు సాగిపో, సాగిపో, వెనుదిరగక సాగిపో. యాత్రికుడా సాగిపో, వెనుదిరగక సాగిపో. ఇదే మార్గం, దీనిలో నడువుము, ఇక్కడ నిలవవద్దు, బయలుదేరు, బయలుదేరు అన్నప్పుడు త్వరగా బయలుదేరు. ఎందుకంటే క్రూర మృగాలు వస్తున్నాయని ఎరిగిన వాక్యం నీకు బోధిస్తూ ఉంది. దేవుని అనౌన్స్మెంట్ వాక్యం అనగా బయలుదేరిక నుంచి క్రూర మృగాలు, విషజంతువులు, భయంకరమైనటువంటి విష సర్పాలు నిన్ను భీకరంగా బాధిస్తాయి. బయలుదేరిక నుంచి బయలుదేరు, త్వరగా బయలుదేరు, అక్కడ నిలవవద్దు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎందుకలా కృంగిపోతున్నావు? అది మంచిది కాదు, ఆ చెట్టు మంచిది కాదు, ఆ వృక్షం కింద నువ్వు ఉండవద్దు, అక్కడ భయంకరమైన గబ్బిలాలు, భయంకరమైనటువంటి విష జంతువులు అక్కడున్నాయి, లే, అక్కడి నుంచి బయలుదేరు. ఎందుకు కన్నిటి చేత, ఎందుకు దుఃఖం చేత అక్కడ కూర్చును? లే, ఇది మంచిది కాదు, ఈ పట్టణం అసలు మంచిది కాదు, బందిపోటు దొంగలు తిరిగేటటువంటి ప్రాంతం ఇది, లే, ఇక్కడి నుంచి దొంగల చేతికి నువ్వు చిక్కవద్దు, బయలుదేరు అని దేవుని వాక్యం హెచ్చరిస్తూ ఉన్నప్పుడు listen carefully and accept it as a command of the Lord.
And go forward, don't stop your journey. దేవుని వాక్యము అలాగు నిన్ను బలపరుస్తుంది. ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యము నీకును నీ కుటుంబానికి, నీ ప్రయాణానికి, విశ్వాసపు యాత్రకు బలపరిచి నడిపించును కాక. ప్రియ తండ్రి, నీకు స్తోత్రం. మాటలు దీవించండి. విన్నవారి హృదయాల్లో కార్యం చేసి మహిమ పొందుమని నమ్మదగిన యేసుక్రీస్తు వారి శ్రేష్ఠ నామమున.